Hi friends, welcome to my channel. ఇక నిషి అయితే యువరాజ్ని పక్కకి లాగి వచ్చి యువరాజ్ చెంపం చెల్లుమనిపించి క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు ఆ మాస్క్లో వచ్చింది నువ్వే కదా, ఎందుకు అలా మాస్క్ పెట్టుకుని అక్కడికి వచ్చావు అని నిషి అయితే యువరాజ్ని అడుగుతూ ఉంటుంది. ఇక ఇదంతా వినేసిన కౌశికి అయితే ఏ యువరాజ్ అని కాలర్ పట్టుకుని హాల్లోకి అయితే ఈడ్చుకుంటూ వచ్చి ఇక హాల్లో అయితే పడేస్తుంది. ఏమైందమ్మి, ఏమైంది అని వైజయంతి కౌశికిని అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఆ రోజు ఆడిటోరియంలో మాస్క్ పెట్టుకుని ఒకడు వచ్చాడు కదా, అది ఎవరో తెలుసా? అది ఎవరో కాదు, ఈ యువరాజే. ఈ యువరాజ్ ఎన్నిసార్లు చెప్పినా వినకుండా ఆ మీనన్ దగ్గరే పనిచేస్తూ ఆ మీనన్కి సహాయంగా హెల్ప్, గోల్స్ ఇంకా క్రైమ్స్ లాంటివన్నీ కూడా చేస్తున్నాడు. ఇలాంటి వాడు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఇలాంటి వాడికి నా ఇంట్లో కానీ నా ఆఫీస్లో కానీ స్థానం లేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, యువరాజ్ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, పోరా, నీలాంటి వాడికి ఇంట్లో స్థానం లేదు అని గెంటేస్తాడు. ఇక యువరాజ్ చేసేదేమీ లేక బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జగదాత్రి కేదార్లు అయితే సైలెంట్గా నుంచుని వీడికి బాగా జరిగింది అని చూస్తూ ఉంటారు. ఇక నిషి అయితే ఏమీ పో తేల్చుకోలేక అలా చూస్తూ ఉండిపోతుంది. మరి యువరాజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.